సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈరోజు 13 జిల్లాలో భారీ వర్షాలు. అవును, ఈరోజు 13 జిల్లాల్లో భారీ వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీలో మనం చూసుకున్నట్లయితే. సో ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. ఏపీకి ఇప్పుడే వెదర్ రిపోర్ట్ అయితే రిలీజ్ చేశారు. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో రాబోయే 5 రోజుల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం అయితే ఉందని వాతావరణ శాఖ అయితే తెలిపింది. శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అదేవిధంగా ఏలూరు, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో అక్కడక్కడ పిడుగులతో కూడిన వర్షం, ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు అయితే ఆదివారం కురుస్తాయని విపత్తు నిర్వహణ శాఖ అయితే తెలియజేసిందనమాట. పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాలో పిడుగులతో కూడిన తేలికపాటి వానలు పడతాయని కూడా చెప్పడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ గమనించాలి. ఈ విధంగా ఈరోజు భారీ వర్షాలు 13 జిల్లాల్లో అయితే ఉన్నాయి. ప్రజలందరూ ఆదివారం ఈరోజు మనకి భారీ వర్షాలు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, జాగ్రత్తగా ఉండండి. పిడుగులతో కూడిన భారీ వర్షాలు అయితే వస్తాయి ఇప్పుడు జిల్లాలకి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.